అందరికీ నమస్కారం. ఈ వీడియో పూర్తిగా మన హిందూ ధర్మంలో ఉన్న శ్రీమంతులు మన సుభాష్ పాలేకర్ గారు పద్ధతిలో చేస్తున్న రైతులు తప్పనిసరిగా ఈ వీడియోని చూడాలని ప్రాధేయపడుతున్నాను. దీన్ని వీలైనంత త్వరగా ఒక పది రోజుల్లో అందరికీ పంపించాలని కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను.
అన్న టెన్ పాడికి ఎంత రేట్ ఇది?
Fourteen lakh.
Fourteen lakh. भाई तुम कितने को पूछे दस पाड़े?
भाई कितने बोलेंगे? दस लाख रुपए।
कितने देता ना फाइनल बोल?
थर्टीन लाख दे तो।
थर्टीन लाख। भाई तुम तुम्हारा तुम्हारा क्या है बोलो?
वो सब बात नहीं, ट्वेल्व फिफ्टी डन कर मारो भाई।
चलो भाई मारो, आगे मारो। दस पाड़े लिए देखो भाई लगा तेरह लाख रुपए में।
ఈ వీడియో దృశ్యాలు మీరు చూస్తే చాలా బాధపడతారు. మన దేవాలయాల్లో శివుని వాహనం యొక్క నందిని ఒంగోలు జాతికి సంబంధించినవి నందులని, అంటే రేపు గో సంతానానికి ఉపయోగపడే శ్రేష్టమైన గోవులకు సంబంధించిన నందులని అజ్ఞానంతో ఈ ఆవుల్ని రైతులు ముస్లిమ్స్కి అమ్మేస్తున్నారు. ఇది బక్రీద్కి బయట దేశాలకి ఎగుమతి చేయటానికి మాంసాన్ని వీటిల్ని కొంటున్నారు. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాను. బక్రీద్ అంటే గొర్రెలతో జరుపుకోవాల్సిన పండగ. అలాంటిది మన గోవులతో నందులతో వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. మనం రాత్రిపూట నిద్ర పడుకుంటున్నప్పుడు భాగ్యనగరానికి అనేక మార్గాల ద్వారా రెండు మూడు వేల ఆవులు నందులు వచ్చేస్తున్నాయి. ఇది ఎందుకు చేస్తున్నారంటే వీడియో, ఇంకా గ్రామాల్లో ఆవులు లేవండి, నందులు లేవు. ఆఖరి తరం మనమే వీటిని కాపాడాలి. ఇది సమాజంలో అందరి బాధ్యత, ముఖ్యంగా ఈ శ్రీమంతుల బాధ్యతగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ నందిని ఒక్కొక్కటి లక్ష రూపాయలు పైగా ధర పెట్టి కొంటున్నారు వాళ్ళు. ఆల్రెడీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి, అవి తిరిగి మనం కొనాలి. అది ఒక బాధ్యతగా మనం అందరం కలిసి చేద్దాం. అద్భుతమైన నందులు పన్నెండు వెళ్ళిపోయినాయి నిన్ననే. రెండు నందులు నేను కొనటానికి సిద్ధపడుతున్నాను. ఒక్కొక్క నంది రెండు లక్షలు అంటున్నారు. నాలుగు లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టి తీసుకుంటాను. ఎవరైతే ఒంగోలు సంతతి అభివృద్ధి చేస్తారో వాళ్ళకి నేను దీన్ని అప్పచెప్పేస్తాను, ఈ నందుల్ని. మీరు భారతదేశంలో మూడు వందల అరవై జాతులు మెకాలే అనే అతను భారతదేశం వైపు చూడనప్పుడు మన దగ్గర ఉన్న జాతులు అవి అంతరించిపోయి ఇప్పుడు ముప్పై ఆరు జాతులు మిగిలినాయి. అంటే పది శాతం మాత్రమే మిగిలినాయి. మన పూర్వ ఆంధ్రప్రదేశ్ ప్రకారం చూసుకుంటే ఒంగోలు, పుంగనూరు, తూర్పు పొడ ఆవులు మన రాష్ట్రానికి సంబంధించిన ఆవులు. దీంట్లో ఆఖరి తరం నందులు కూడా అప్పుడు వాళ్ళు కొనుగోలు చేసి వ్యవసాయానికి, గో సంతతికి ఉపయోగపడే ఈ నందుల్ని చప్పరిచ్చేస్తున్నారు. ఇది యుద్ధ ప్రాతిపదికన జరగాలి. ఎవరైతే స్వాములు ఉన్నారో, స్వాములను ఫాలో అవుతారో, చిన్నజీయర్ స్వామివారిని, గణపతి సజ్జానంద స్వామివారిని, మీరు కొన్ని స్వామివారి కన్నా ఉండి ఇలా పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు, కార్పొరేట్ ఆఫీసులు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో సంస్థలు, అలాగే సినిమా రంగంలో ఉన్న పెద్ద పెద్ద హీరోలు, ఇంకా రియల్ ఎస్టేట్లో ఉన్న వారు, ఇలాంటి వారు అందరూ కలిసి రామేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఎంతో ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఎవరి దృష్టికి రావట్లేదని ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఇది ఒక రకంగా పెహల్గాం లాంటి యుద్ధమే. ఇది కూడా పెహల్గాం మనకు కనబడింది, అందరూ స్పందించారు. ఇది కనిపించని యుద్ధం ఎన్నో ఏళ్ళుగా జరుగుతుంది.
కానీ ఇంత ఆరోగ్యంగా ఉన్నవి, తక్కువ వయసున్న ఒంగోలు నందుల్ని ఇలా మనం చూస్తూ ఉండగానే వెళ్ళిపోతే ఇంకా ఇట్లా రక్షించడానికి కూడా ఏమీ లేవు. వీటిని ఈ ఈ నందుల్ని మీరు కాపాడితే, ఈ పన్నెండు గిత్తల్ని కాపాడతాక ముందుకు వస్తే ఇది స్ఫూర్తిగా చిన్నవాళ్ళు కూడా బయటకు వస్తారు. ఏ శ్రీమంతుడు కూడా రాకపోయినా SPk రైతులందరూ కలిసి తలోక వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు వాళ్ళ స్థాయిని బట్టి వేసుకుని మనం అందరం కలిసి పది రోజుల్లోనే ఆ ఆ నందులు ఎక్కడైతే ఉన్నాయో వాటి వివరాలు కూడా వాళ్ళే పెట్టారు, అమ్మకానికి ఉన్నాయని, ఒక్కొక్కటి రెండు లక్షలని వాటిని మనం కొందాం. ఇది ధర్మం నిలబెట్టడానికి, గో సంస్కృతి నిలబెట్టడానికి, మన సంస్కృతి నిలబెట్టడానికి గోవు లేనిదే ఏమీ లేదు. నంది లేకపోతే గో సంతతి కూడా లేదు. అందుకనే ఎవరైతే ఈ సంపన్నులు ముందుకొచ్చి ఈ నందులు కొంటాకి ముందుకొచ్చారో వాళ్ళ వాళ్ళ పొలాల్లో, ఎందుకంటే అందరూ గ్రామాల్లోంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఉన్న సంపన్నులు అందరూ కూడా, నగరాలు పూర్వం లేవు, అంతా మన మూలాలన్నీ గ్రామాలే. ఆ గ్రామాలకు మళ్ళీ మీరు ఈ నందులు పంపించండి. వాళ్ళ గ్రామాలకి నేను వస్తా స్వయంగా. నా జీవితాంతం Subhash Palekar Krushini మీ గ్రామంలో శిక్షణ ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇలా అక్కడ పెరిగిన ఈ గో సంతతిని గో ఆధారితం చేసే రైతులకి మనం మీరిద్దరు కానీ శిక్షణ ఇవ్వటానికి మేము మా సిబ్బంది అందరం వస్తాము. ఏ ఒక్క రూపాయి మీ దగ్గర తీసుకోకుండా మేము స్వయంగా ఆఖరి నిమిషం వరకు నేను మీతో కమిట్ అవుతున్నాను. ఈ నందులు మనం అందరం కొనాలి. ఇది చిన్న విషయం కాదు, దీని గురించి ఎవరు ఆలోచన చేయట్లేదు. మనకి కనిపించకుండా తెల్లారుజామున నిద్రలో ఉన్నప్పుడు కొన్ని వేల ఆవులు మెడలు తెగుతున్నాయి. మీ మనవాళ్ళకి ఆస్తులు ఇస్తున్నారు, కార్లు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇస్తున్నారు. ఆహారం ఏమి ఇస్తున్నారు? భవిష్యత్తులో ఏమి అప్పచెప్పి వెళ్తారు వాళ్ళకి? అందుకని మీ తాత ఎలా అయితే కష్టం చేసి మీ నాన్నగారిని చదివించారో, మీరు ఎంత సంపన్నులు అయ్యారో ఈ రోజున ఆ వెనక ఉన్నది నందే, గోవే. ప్రతి ఊరిలో కూడా డెబ్భై ఎనభై ఏళ్ళ క్రితం ఉన్నప్పుడు ఇక్కడ శ్రీమంతులందరూ కూడా వాళ్ళ చరిత్ర చూస్తే గ్రామంతో ముడిపడి ఉన్నవాళ్లే, గోవుతో ముడిపడి ఉన్నవాళ్లే, వ్యవసాయంతో ముడిపడి ఉన్నవాళ్లే. ఆ తాత చేసిన పని, మీ నాన్న చేసిన పని మీ మనవాళ్ళకి ఈ సంస్కృతిని అప్పచెప్పటానికి మీరే వారధులు. ఎందుకంటే తాతని మీరు చూశారు, తాత ఆరోగ్యాన్ని చూశారు, రేపు మీ ముని మనవాడిని చూడాల్సింది కూడా మీ బాధ్యతలే. కాబట్టి డబ్బుతో ఆరోగ్యం ఎవరికి రాదు, ఆస్తులు ఎంత పెరిగినా ఆరోగ్యం అయితే పెరగదు, మెరుగుపడదు. అందుకని గోవుతో చేసే వ్యవసాయాన్ని నేను మీకు సమయం ఇస్తా, ఎంతైనా ఇస్తా.
మీరు ఈ నందులు కొనిపెట్టని ప్రాధేయపడుతున్నాను. ఇది భవిష్యత్ తరాలకు సంబంధించిన అంశము. ఒకవైపు భూతాపం పెరుగుతుంది, ఇంకొక వైపు గ్రామాల్లో యువకులు లేరు, గ్రామాలన్నీ వాళ్ళ కాళ్ళు అయిపోతున్నాయి. భవిష్యత్తు చూస్తుంటే భయం వేస్తుంది. ఆటోవాడు అదే పరుగు సంపాదన విషయంలో, ఐశ్వర్యవంతుడు అదే పరుగు. ఎక్కడికి ఈ పరుగులు? నా మిఠాయి షాపు నుంచి, నాది ఎమరాల్డ్ అనే మిఠాయి షాపు, నా షాపు నుంచి నేను కష్టార్జితం చేసిన డబ్బులతో నాలుగు లక్షల రూపాయలతో రెండు నందులు కొంటాకి చేస్తున్నాను. నాకన్నా వేల రెట్లు గొప్పవాళ్ళు ఉన్నారు ఈ సమాజంలో. వాళ్ళు కూడా స్పందించాలని, స్పందిస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ విషయం మీకు దృష్టికి రాలేదు కాబట్టి మీరెవరు స్పందించట్లేదు అనేది నేను భావిస్తున్నాను. మీ పొలాల్లో మేము ఒక పాలేరులా కూడా పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాము, శిక్షణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా ఈ క్రమంలో మనుషులు లేరు అంటే కూడా మనుషులను కూడా తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం, వాళ్ళ బాగోగులన్నీ మీరు చూసుకుంటానంటే నేను ఈ పని చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఇది మన అందరి బాధ్యత. ధర్మం కోసం మన అందరం కలిసి చేయాలి. ధన్యవాదం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.